Bharat Canada జట్ల మధ్య జరగాల్సిన మ్యాచ్ రద్దయిన సంగతి తెలిసిందే. కానీ ఈ మ్యాచ్ రద్దవడానికి కారణం ఏంటో తెలుసా? మీరు వర్షం అనుకుంటే పప్పులో కాలేసినట్లే. వర్షం వెలిసిపోయినా తడిగా ఉన్న అవుట్ఫీల్డ్ కారణంగా మ్యాచ్ను నిర్వహించలేకపోయారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Florida స్టేడియంలో గ్రౌండ్ను పూర్తిగా కవర్ చేసేందుకు కవర్లు కూడా లేకపోవడమే దీనికి కారణమని తెలుస్తుంది. ఈ సమస్యపై sunil gavaskar ఫైర్ అయ్యారు. గ్రౌండ్ను కవర్ చేయలేని మైదానాల్లో మ్యాచ్లు నిర్వహించకూడదని ఐసీసీని కోరారు. ఫ్లోరిడా స్టేడియంలో కేవలం పిచ్పై మాత్రమే కవర్లు కప్పి అవుట్ఫీల్డ్ను అలాగే వదిలేశారు. దీనికి తోడు స్టేడియంలో డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాలేదు. దీని కారణంగా వర్షం ఆగినప్పటికీ మ్యాచ్ను నిర్వహించలేకపోయారు. తమ ఫేవరెట్ క్రికెటర్లను చూడడానికి ఎంతో దూరం నుంచి వచ్చిన ఫ్యాన్స్ ఇటువంటి కారణాల వల్ల వెనక్కి వెళ్ళకూడదని sunil gavaskar అన్నారు. సునీల్ గవాస్కర్తో పాటు ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకేల్ వాన్ కూడా సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రౌండ్ను కప్పడానికి కవర్లు కూడా లేవనే పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలో తనకు అర్థం కావడం లేదన్నారు. మ్యాచ్ల నుంచి ఇంత ఆదాయం వస్తున్నప్పటికీ వెట్ అవుట్ఫీల్డ్ కారణంగా మ్యాచ్లు రద్దవడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. విషయాన్ని ఆయన తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశారు.